కరీంనగర్ గడ్డ నా చేతికు కాషాయ జెండాను అందించిందన్న ఈ కరీంనగర్ గడ్డ. ధర్మం కోసం యుద్ధం చేయమన్నదన్న ఈ కరీంనగర్ గడ్డ. ఎంపీగా పోటీ చేసే అవకాశం ఇచ్చిందన్న. మీరు కష్టపడ్డారన్నా, మీరందరూ కష్టపడి పనిచేసిన ఫలితాన్ని బండి సంజయ్ పార్లమెంట్ సభ్యుడేనన్నా.
కేంద్ర రహదారులు 4,624 కోట్లు, ఉపాధి హామీ పథకం 692.81 కోట్లు, కిసాన్ సమ్మాన్ నిధి 755.62 కోట్లు, జాతీయ ఆరోగ్య కార్యాచరణ 106 కోట్లు, స్మార్ట్ సిటీ 195 కోట్లు.
కబ్జాకు గురవుతున్న మున్సిపల్ స్థలాన్ని ఓ దేవి భక్తుడు పరిరక్షించాడు.
ఆలయాన్ని శ్రమకోర్చి నిర్మించాడు. 2 దశాబ్దాల తపనతో సంజయ్ ఈ ఆలయాన్ని కట్టించాడు. ఈ మహాశక్తి ఆలయం ఎదిగి మహత్తర దేవాలయంగా పేరుపొందింది.
మొదటిసారి 53 ఓట్లు వచ్చినాయి, రెండవసారి 64 వేల ఓట్లు వచ్చినాయి, మూడోసారి 89 వేల ఓట్లు వచ్చినాయి. నా మెజార్టీ పెరుగుతూ వస్తున్నది. దురదృష్టవశాత్తు కరీంనగర్లో ముస్లిమ్స్ అంతా ఒకటే.
కరీంనగర్ నుంచి పోటీ ఎలా ఉన్నా ముథోల్ నుంచి బండి సంజయ్ పోటీ చేయడం ఖాయమన్న చర్చ జరుగుతోంది. ఆయన బరిలో దిగితే నిర్మల్, ఖానాపూర్ నియోజకవర్గాలపై గెలుపు ప్రభావం ఉంటుందని, మొత్తంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో తమ పార్టీకి బలం పెరుగుతుందని బీజేపీ వ్యూహం.
ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త, నేను కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ కార్యకర్తను, మేము తయారు చేసిన వ్యక్తే మా బండి సంజయ్ అని చెప్పి దేశంలో ఎక్కడికి మీరు వేనా తలెత్తుకొని తిరిగే విధంగా ఉండడానికే నా మీకోసం పనిచేస్తున్నా.